అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు పెద్ద పండగ. పెద్ద పండగ అంటే పెద్దలకి పెద్దలని స్మరించుకునే పండగ. పితృదేవతలంతా ఈరోజు వస్తారట. స్వర్గం నుండి వచ్చి వారి వారి బంధువులను కలుసుకొని చూసి వెళ్తూ ఉంటారని ప్రతీతి. ఈరోజు నేను కూడా ప్రతి సంవత్సరం మా అమ్మ నాన్నలకు ఇలా వాళ్ళని స్మరించుకోవడానికి పెద్ద పండుగను ఇలా చేసుకుంటూ ఉంటాను. మా అన్న కూడా లేడు, కానీ మా అన్న ఫోటో నా దగ్గర లేదు. నెక్స్ట్ సంక్రాంతికి మా అన్నని మా అన్న ఫోటోని కూడా సంపాదించాలి. ఇంకా బట్టలు పెట్టడం ఇంకా బాగా చేస్తాను నేను. కొంచెం ఇప్పుడు ఇంట్లో కొంచెం బాగాలేదు కాబట్టి నేను సింపుల్గా మా అమ్మ నాన్నలకు ఇలా ఈరోజు చాలా సింపుల్గా తక్కువ నైవేద్యాలతో ఈరోజు నేను చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రుల్ని స్మరించుకునేటటువంటి ఇలాంటి అవకాశాలను, ఇలాంటి సన్నివేశాలను తప్పకుండా అందరం మనమందరం మనకు జన్మనిచ్చిన మన తల్లిదండ్రులను ఇలా గుర్తు చేసుకోవడం మన యొక్క బాధ్యత. ప్రతి సంవత్సరం నేను ఇలా మా అమ్మ నాన్నలు ఖచ్చితంగా, ఇంకా మా మామూలుగా అయితే బట్టలు అవి పెట్టుకుంటారు పెద్దలకి, అది కూడా పెట్టేదాన్ని. నేను ఈ సంవత్సరం చేయలేకపోయాను. నా తల్లిదండ్రి కాబట్టి నా పరిస్థితి అర్థం చేసుకుంటారు నన్ను చూడడానికి వచ్చినప్పుడు. అందువల్ల నేను ఈసారి చేయలేకపోయాను. మా మా నాన్నకి ఇంకా ఇష్టమైన అన్నీ పెడతాను మామూలుగా. ఈరోజు అవన్నీ పెట్టలేకపోయాను. మా అమ్మకి మా నాన్నకి ఇద్దరికి బట్టలు పెట్టుకునేదాన్ని, ఈసారి పెట్టలేదు. అందరు కూడా ఇలా ప్రతి ఒక్కరూ వారి వారి పితరులను ఇది ఈ సైకిల్ కాబట్టి పుట్టడం గిట్టడం అది జరిగిపోయేటటువంటి జీవిత చక్రం. ఈ చక్రంలో మన మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు వారిని గుర్తు చేసుకోవడం మన మనందరము తెలుసుకోవాల్సినటువంటి విషయం. అలాగే మా నాన్న కూడా పెద్ద పండగ అంటే సంక్రాంతి అంటే మా నాన్నగారికి కూడా చాలా ఇష్టం. ఎందుకంటే బాగా చేసుకునేవాళ్ళు పండగ మా నాన్న. అందువల్ల మా నాన్న చేసినటువంటి ఆ ఆనవాయితీలన్నీ ఈ పెద్ద పండగ పూట మా నాన్న ఎర్లీ మార్నింగ్ తల స్నానం చేసి బట్టలు తీసుకొచ్చి వాళ్ళ నాన్నకు వాళ్ళ అమ్మకు అలా పెట్టుకునేవాళ్ళు. మా అమ్మ కూడా వాళ్ళ అమ్మగారికి బట్టలు పెట్టుకునేవాళ్ళు. అలా వాళ్ళు మనకి చూపించినటువంటి ఆ మార్గాన్ని మనం అనుసరించాలి. మన పెద్దవాళ్ళు మనకు చేసినటువంటి అవి వాళ్ళు మనల్ని ఎంత బాగా పెంచారు, చాలా బాగా చూసి కన్నబిడ్డలం కాబట్టి మనల్ని వాళ్ళ బాధ్యతగా వాళ్ళు వాళ్ళ బాధ్యతని నిర్వర్తించినందుకు మన బాధ్యతగా కూడా మనము ఇలా చేయాలి. యాక్చువల్గా అయితే మా నాన్న అమ్మ సమాధుల దగ్గరికి వెళ్ళాలి, కానీ ఈసారి వెళ్ళలేకపోయాను కొంచెం ఇబ్బంది వల్ల. అందువల్ల మీరందరూ కూడా మన సబ్స్క్రైబర్సు అయిన వాళ్ళు కాని వాళ్ళు అందరు కూడా ప్రతి ఒక్కరు సంక్రాంతిని ఇలాగే జరుపుకుంటున్నారని నేను భావిస్తున్నాను. అలాగే మన తల్లిదండ్రులు మన తల్లిదండ్రులు చూపించిన మార్గాన్ని మనము నడవాలి. మన తల్లిదండ్రులు విత్తనాన్ని బట్టే చెట్టు ఉంటుంది అంటారు కదా, విత్తనం ఎలాంటిదో చెట్టు కూడా అలాగే వస్తుంది. అలాగా మన మన పెద్దలు అంటే వాళ్ళు లేరు, వాళ్ళు వెళ్ళిపోయారు, ఇక ఇవన్నీ చేసేది వాళ్ళు చూస్తారా, కొన్ని వితండవాదులు హేతువాదులు అంటారు కదా. కానీ ఖచ్చితంగా నీ తల్లిదండ్రుని వారు చూస్తారో లేదో, వారు వస్తారో లేదో ఆ సంగతి పక్కన పెడితే మన పెద్దవారు మన ఆనవాయితీ ఎందుకు ఇలా పెట్టారు, ఎందుకు ఇలా చేయమని ఒక మనకి ఆనవాయితీగా వస్తుంది, అందుకోసం మనము చేయాలి. అందుకోసం మన తల్లిదండ్రులను కానీ, మన తాత ముత్తాతలను కానీ, మన పితరులను కానీ వాళ్ళందరినీ మనము స్మరించుకోవడానికి ఈ పండగ రోజు ఈ పండగ రోజు నాన్ వెజ్ తినరు. అంటే భక్తితో వారిని సేవించడానికి, వారిని గుర్తు చేసుకోవడానికి, వారికి సమర్పించుకోవడానికి మనము ఈరోజు నాన్ వెజ్ తినరు. ఈరోజు పప్పు సాంబారు ఇలాంటివి తింటారు. కాబట్టి ఇలా మా అమ్మ నాన్నల్ని ఈరోజు గుర్తు చేసుకుంటూ నేను ఒక చిన్న వీడియో చేశాను. మీ అందరికీ నా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.